నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే గుంటూరు జిల్లా మంగళగిరి పెద్దవడ్లపూడి గ్రామంలో కృష్ణాష్టమి వేడుకల్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి పాల్గొన్నారు. అనంతరం గోశాలలో గోపూజ చేశారు. రాష్ట్ర ప్రజలందరికీ పురంధరేశ్వరి కృష్ణాష్టమి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. సనాతన విధానం మన జీవన విధానంలో ఓ భాగమని, దానిని విస్మరించరాదన్నారు. భారత్ అనే పేరు మన రాజ్యాంగంలోనే ఉందని, దేశానికి భారత్ పేరు పెట్టుకోవటం తప్పులేదన్నారు.
శ్రీకృష్ణ జన్మాష్టమి అయినటువంటి సందర్భంలో ప్రజలందరికీ కూడా కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను. ఇవాళ నిజంగా నేను మరవలేనటువంటి దినం. ఎందుకంటే పాతూరు నాగభూషణం గారు నిర్వహించేటువంటి గోశాలలో ఇక్కడ ఉన్నటువంటి గోవులను అన్నింటినీ కూడా సందర్శించడం, వాటికి పూజ చేయటం అనేది నిజంగా ఇది భగవంతుడి అనుగ్రహంగా నేను భావిస్తున్నాను. ఆ, ఇది మాత్రమే కాకుండా ఇవాళ మనం గోపూజ చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఆ, హైందవులందరూ కూడా గుర్తించవలసినటువంటి విషయం, మన హైందవ తాత్విక చింతనలో గోవుకి ఎంతటి ప్రాధాన్యత ఉన్నది అనేటువంటి విషయాన్ని ఆ, కృష్ణ జన్మాష్టమి రోజున తప్పనిసరిగా మనం గోపూజ చేసుకోవాలి అని ఏదైతే మన ఆలోచన ఉందో దీనికి నిదర్శనంగా మనం అందరం కూడా గుర్తించాలి. అంటే అనాదిగా అటు ప్రకృతిని కావచ్చు, ఇటు జంతువుని కావచ్చు పూజించే పూజించుకునేటువంటి హైందవ సంప్రదాయం మనది. ఆ సర్వే జన సుఖినో భవంతు అని చెప్పి ఆలోచించేటువంటి సనాతన ధర్మం మనది.
అనంతపురం జిల్లాకు సాగునీరు, త్రాగునీరు ఇచ్చే బాధ్యత తీసుకుంటున్నానని, అన్ని ప్రాజెక్టులు పూర్తి చేస్తామని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. గురువారం ప్రజావేదికలో టీడీపీ అధినేత మాట్లాడుతూ కళ్యాణదుర్గం నియోజకవర్గానికి నీళ్లిచ్చే ప్రణాళిక తయారు చేసుకున్నామన్నారు. రైతులపై రాష్ట్రమంతా అరాచకాలు జరుగుతున్నాయని విమర్శించారు. అంగళ్లలో తన మీదే దాడి చేసి ఆపై తనపైనే కేసు పెట్టారని మండిపడ్డారు. యువగళం ప్రజాగళంగా మారిందని, ఊర్లకు ఊళ్ళు తరలివస్తున్నాయన్నారు. దుర్మార్గుడు నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు. పై రాష్ట్రాల్లో మన హక్కులు, న్యాయమైన నీటి కోసం పోరాడతామని తెలిపారు. గోదావరి నదుల అనుసంధానం చేయటం శాశ్వత పరిష్కారమని చెప్పుకొచ్చారు. పోలవరం ప్రాజెక్టును రివర్స్ టెండరింగ్ పేరుతో దుర్మార్గుడు రాష్ట్రానికి ద్రోహం చేశాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలు చైతన్యవంతులు కావాలని, వాస్తవాలు ప్రజలకు తెలియకుండా దాడులు చేస్తున్నారన్నారు. గంగా కావేరి అనుసంధానం చేయాలని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు.
ఎన్నో దశాబ్దాలుగా కరువు కాటకాలతో బాధపడుతూ ఈ విపత్తు వచ్చినప్పుడు నానా బాధలు పడిన జిల్లా అనంతపురం జిల్లా.
ఈ అనంతపూర్ జిల్లాకి తెలుగుదేశం పార్టీకి అవినాభావ సంబంధం ఉంది. ఈరోజు హంద్రీ నీవా అనే ఒక ప్రాజెక్ట్ కానీ ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఆలోచించకపోయి ఉంటే అనంతపూర్ జిల్లా చాలా సంక్షోభంలో ఉండేది, ఎడారిగా మారిపోయేది. అలాంటిది హంద్రీ నీవా ద్వారా ఈ జిల్లాను రక్షించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రక్షించాలని ఆలోచించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత మీరు చూస్తే పద్నాలుగు పంతొమ్మిది పన్నెండు వేల కోట్ల రూపాయలు రాయలసీమకు ఖర్చు పెడితే ఒక్క అనంతపూర్ జిల్లా హంద్రీ నీవా మీద నాలుగు వేల రెండు వందల కోట్లు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
టీడీపీ యువనేత నారా లోకేష్ యువగళం పాదయాత్ర దూసుకెళ్తోంది. ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో యువనేత పాదయాత్ర సాగుతుంది. గురువారం నరసాపురం మండలం సీతారామపురం నుంచి రెండు వందల ఏడవ రోజు పాదయాత్రను లోకేష్ మొదలుపెట్టారు. నరసాపురంలో యువగళానికి జనం బ్రహ్మరథం పడుతున్నారు. యువనేత లోకేష్ కు నరసాపురం పట్టణ ప్రజల అపూర్వ స్వాగతం పలికారు. అడుగడుగునా యువనేతకు మహిళలు హారతులతో నీరాజనాలు పలుకుతున్నారు. యువనేతకు సంఘీభావంగా భారీగా రోడ్ల వెంట ప్రజలు బారులు తీరారు. లోకేష్ ను కలిసి ఫోటోలు దిగేందుకు మహిళలు, యువకులు పోటీ పడుతున్నారు. భవనాలపై నిలబడి యువనేతకు స్థానికులు అభివాదం తెలుపుతున్నారు. వివిధ వర్గాల ప్రజలు లోకేష్ ను కలిసి తమ సమస్యలు చెప్పుకుంటున్నారు.
అందరి సహకారం మీ అభిమానం పార్టీకే మూలధనం తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
మార్గదర్శిలో భారీగా చిట్ ఫండ్ నిబంధనల ఉల్లంఘనలు జరిగాయని ఏపీసీఐడి డీజీ సంజయ్ పేర్కొన్నారు. వినియోగదారులు చిట్ వేయకున్నా వారి పేరుతో చిట్లు నడుస్తుందని తెలిపారు. గోస్ట్ సబ్స్క్రైబర్స్ పేరుతో మార్గదర్శి యాజమాన్యమే డబ్బులు తీసుకుంటున్నట్లు ఏపీ సిఐడి గుర్తించినట్లు మీడియా సమావేశంలో వెల్లడించారు. కంపెనీలో ఆర్థిక మోసాలపై సబ్స్క్రైబర్స్ పేర్లు బయటికి రావడంతో వారికి యాజమాన్యం బెదిరింపు కాల్స్ చేస్తోందన్నారు. దీనిపై సిఐడికి ఫిర్యాదులు అందినట్లు వివరించారు. మార్గదర్శి నిర్వహిస్తున్న నలభై శాతం చిట్ గ్రూపుల్లో చందాదారులే లేరని, ఇతర చిట్ గ్రూపుల్లో కూడా మార్గదర్శి మోసాలకు పాల్పడినట్లు డీజీ సంజయ్ వెల్లడించారు.
That is fact check. తర్వాత ఒక కేసు ఉంది, అందులో వారు ఎలాగ సఫర్ అయ్యారు అనేది మీ ముందు ప్రజెంట్ చేయాలనుకుంటున్నాం. వాళ్ళు మల్టిపుల్ చిట్స్ వాళ్ళతో కట్టించి వారి ప్రాపర్టీలు కూడా అమ్మించి ఎక్కువ చిట్స్ వాళ్ళు కట్టిన డబ్బు కోట్లలో ఉంది, వాళ్ళు రిసీవ్ చేసుకుంది వేలల్లో ఉంది. ఆ విషయం కూడా ఒక కేసుని మీకు చూపించాలి అనుకున్నాం. ఎందుకంటే మరి రాను రాను ఇంకా ఇంకా మాదే కరెక్ట్, మా ఫ్యాక్ట్స్ మేము రాసేసాం, మా పేపర్లో మేము రాసేసాం, ఇంకా మేము అన్నది ఖరారైపోయింది అన్నట్టు ధోరణితో ఉన్నారు. అది బాగలేదు. యాజ్ ఎ సి పత్రికా అధిపతిగా ఉండొచ్చు, ఇంకో చిట్టుకి చిట్ ఫండ్ కంపెనీకి చైర్మన్గా ఉన్నారు ఆయన. సో ఆయన ఆయన చైర్మన్గా ఆ పాత్రలో ఆయన్ని మేము కేసు అని చెప్తుంటే పత్రికా అధిపతిగా ఆ పత్రికలో రాసేస్తున్నారు రామోజీ గారు, శైలజ కిరణ్ గారు ఇద్దరు కూడా. మరి వారు వాళ్ళని వాళ్ళని మాత్రం మేము క్వశ్చన్ చేయకూడదు, వాళ్ళని పిలవకూడదు, వాళ్ళని ఏం అడగకూడదు, వాళ్ళ బ్రాంచుల్లో ఏమి చెక్ చేయకూడదు, అన్నిటికీ మీరు వేరే పని చేసుకోండి, ఇదే పని మీకు సిఐడికి ఇంకే పని పని లేదా అని కూడా అంటున్నారు అన్నారు ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్. సో ఒక కంపెనీ వాళ్ళు, ఒక పేపర్ వాళ్ళు, మీరు ఇంక వేరే పని లేదా, మా మేమే ఉన్నామా అనే ప్రశ్న వేస్తున్నారు.
తిరుమల మెట్ల మార్గంలో మరో చిరుత బోనుకు చిక్కింది. అలిపిరి నడక మార్గంలో నరసింహస్వామి ఆలయం ఏడవ మైలు మధ్య ప్రాంతంలో బోనులో చిరుత చిక్కినట్లు అటవీశాఖ అధికారులు తెలిపారు. సమాచారం అందుకున్న వెంటనే టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అక్కడికి చేరుకుని పరిశీలించారు. తిరుమల మెట్ల మార్గంలో ఆపరేషన్ చిరుత కొనసాగుతోందని తెలిపారు. రాత్రి పన్నెండు ఒంటి గంట మధ్య ప్రాంతంలో అటవీశాఖ అధికారులు ఏర్పాటు చేసిన బోనులో మరో చిరుత చిక్కినట్లు చెప్పుకొచ్చారు. గుంటూరులో మంత్రి అంబటి రాంబాబు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ సంవత్సరం ఆశించిన మేరకు వర్షాలు లేవన్నారు. నాగార్జున సాగర్, శ్రీశైలం, పులిచింతల ప్రాజెక్టులో పూర్తి స్థాయిలో నీటి నిల్వలు లేవని, సాధారణ వర్షపాతం మైనస్ థర్టీ ఎయిట్ పర్సెంట్గా ఉందని, ఆగస్టు మాసంలో సరిగా వర్షాలు లేక సకాలంలో నాట్లు వేసే పరిస్థితి లేకుండా పోయిందని అన్నారు. ఈ నేపథ్యంలో కృష్ణా డెల్టా నుంచి పంటలకు నీరందించే అవకాశం ఉందని, నాగార్జున సాగర్పై ఆధారపడిన రైతులు ఆరుతడి పంటలు, మెట్ట పైరులు వేసుకోవాలని, వరి పైరు వేయవద్దన్నారు.
వర్షాలు అదేవిధంగా వాటర్ ఫ్లోసు ఆశాజనకంగా లేకపోవటం దురదృష్టకరం. భవిష్యత్తులో ఆశాజనకంగా ఉంటాయని ఆశిస్తున్నాం. శ్రీశైలం కానీ, నాగార్జున సాగర్ కానీ, పులిచింతల కానీ వీటిల్లో గతంతో పోలిస్తే ఈ సంవత్సరం చాలా నీటి ఫ్లోస్ తగ్గి ఉన్నాయి, లెవెల్స్ కూడా తగ్గి ఉన్నాయి. శ్రీశైలంలో ఈ సంవత్సరం ఇప్పటికీ ఎనభై రెండు పాయింట్ నైన్ సిక్స్ టీఎంసీస్ ఉన్నాయి. అలాగే నాగార్జున సాగర్లో one fifty four point double nine ఉన్నాయి. పులిచింతల ప్రాజెక్టులో twenty one point three six ఉన్నాయి. గతంలో ఓవర్ఫ్లో అయిపోయాయి. లాస్ట్ ఇయర్ అయితే ఓవర్ఫ్లో అయిపోయి నాగార్జున సాగర్, శ్రీశైలం, పులిచింతల ఓవర్ఫ్లో అయిపోయాయి. అంతకు ముందు సంవత్సరాలు కూడా దీనికన్నా చాలా బెటర్గా ఉంది. ఇంకొక చిత్రమైన బాధాకరమైన అంశం ఏమిటంటే ఆగస్టు మాసంలో వర్షపాతం చాలా పూర్గా ఉన్నటువంటి పరిస్థితి.
ఏలూరు జిల్లా నూజివీడులోని మాజీ market chairman Kapa Srinivasarao media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా యువగళం పాదయాత్రకు స్వచ్ఛందంగా సేవ చేయాలన్న వాలంటీర్లపై అక్రమ కేసులు పెట్టడం దారుణమని ఖండించారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కు జనాదరణ చూసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అక్రమ కేసులు బనాయిస్తుందన్నారు. ఎక్కడ చూసినా వైసీపీ కార్యకర్తలు, నాయకులు యువగళం పాదయాత్ర నిర్వహిస్తున్న తరుణంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు వాలంటీర్లను కవ్విస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా రాష్ట్ర గవర్నర్ స్పందించి ఈ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసి రాష్ట్రపతి పాలన విధించాలన్నారు.
మా లోకేష్ గారే కా లోకేష్ గారు లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారే అనుకోవద్దు. మీరు అందరూ కూడా మీ అందరూ కూడా ఈ రోజుకి ఈ రాష్ట్రం వదిలిపెట్టి చాలామంది మరి ఇండస్ట్రియల్ వ్యాపారస్తులందరూ కూడా రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోయారు. IT కంపెనీలన్నీ కూడా రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. పరిశ్రమలు లేక, ఉపాధి లేక, రైతు పండించిన పంట గిట్టుబాటు ధర లేక ఏదైతే ఇంత దౌర్భాగ్యమైనటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఇప్పటికైనా ప్రజలు కూడా కళ్ళు తెరవాలి. మీరు కూడా ఎలాంటి ఏదైతే అక్రమ కేసులు అక్రమంగా తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యకర్తల మీద, ప్రజల మీద కూడా ఈరోజు ప్రశ్నించే వ్యక్తుల మీద నిన్న చూస్తూ ఉన్నారు. ఎవరో ఒక ఇసుకే ఏదైతే అనుమతులు లేకుండా ఇసుకే తోలుతా ఉంటే దాని మీద కోర్టుకు వెళ్ళాడని చెప్పి ఆయన కూడా అర్ధరాత్రి కాడ తీసుకుని మరి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టి హింసించే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మీడియా మిత్రులు కూడా మేము ఒకటే కోరుతూ ఉన్నాం, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా మీరు కూడా ప్రజలు తెలియచేయాలనేది కూడా మేము కోరుతూ ఉన్నాం. మీ మీద కూడా ఈరోజు చాలామంది ప్రశ్నించే మరి మీడియా మీద, ఎలక్ట్రికల్ మీడియా మీద కానివ్వండి, ప్రింట్ మీడియా మీద కానివ్వండి, ఎవరైతే ప్రశ్నిస్తున్నారో, ఎవరైతే వాళ్ళు చేసేటటువంటి దుర్మార్గాల్ని ఈరోజు మరి ప్రజలు తెలియజేస్తూ ఉన్నారో వాళ్ళ హక్కులు కూడా హరించే విధంగా ఈరోజు వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి జైల్లో పెట్టే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
గురువులను చులకన చేస్తూ తాను ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదని ఏపీ పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ ఆదిమూలపు సురేష్ అన్నారు. గురువుల కన్నా గూగుల్ మేలు అని తాను అనలేదని, కానీ తాను అన్నట్లు వచ్చిన వార్తలను మంత్రి ఖండించారు. ఒంగోలులో ఉపాధ్యాయ దినోత్సవ సభలో తాను మాట్లాడింది ఒకటైతే కొన్ని మీడియా సంస్థలు దానిని వక్రీకరించాయని మంత్రి ఆదిమూలపు సురేష్ అన్నారు.
దీని ద్వారా ఉపాధ్యాయ లోకానికి తప్పుడు సంకేతాలు పంపి తనపై వ్యక్తిగత దాడికి దిగే ప్రయత్నం చేశారని అన్నారు. తాను కూడా ఉపాధ్యాయునిగా ఉండాలని గర్వపడతానని అదే సభలో మాట్లాడాను అని తెలిపారు. మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలని చెప్పారు. ఇంటర్నెట్ సౌలభ్యంతో సమాచారం అంతా దొరుకుతున్న ఈ రోజులో ప్రతి ఒక్కరూ నిత్య విద్యార్థులే అని చెప్తూ మారుతున్న కాలానికి అనుగుణంగా సంసిద్ధులు కావాలనే ఉద్దేశంతో మాట్లాడానన్నారు.
గురువు కన్నా గూగుల్ మిన్నా అని చెప్పి నేను చెప్పని మాటలను, నేను అనని మాటలను అన్నట్టుగా వక్రీకరించి కొంత ఎల్లో మీడియా దుష్ప్రచారం చేస్తూ తద్వారా గురువుల్ని కించపరుస్తున్నాను నేను అని చెప్పి వ్యక్తిగతంగా నా మీదకు దాడి చేస్తూ మరి ప్రజానికానికి, ముఖ్యంగా ఉపాధ్యాయ లోకానికి ఒక రాంగ్ ఇంటర్ప్రిటేషన్సే ప్రయత్నం చేశారు. నేను ఈ సందర్భంగా ఒక్కటే చెప్పదలుచుకున్నాను. మా తల్లిదండ్రులు, మా అమ్మ మా నాన్న ఇద్దరు టీచర్లు, టీచర్ల కుటుంబం నుంచి పుట్టినవాడిని నేను. ఒక ఉపాధ్యాయుడిగా నేను ఉండాలని నేను గర్వపడతానని చెప్పి నేను ఆ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది.
అన్నమయ్య జిల్లా నందలూరులోని అరవపల్లి కృష్ణ మందిరంలో యాదవ సంఘం ఆధ్వర్యంలో వేలాది మంది భక్తుల మధ్య రాధా శ్రీకృష్ణ సత్యభామ కళ్యాణం వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణానికి రాజంపేట ఎమ్మెల్యే మేడ మల్లికార్జున రెడ్డి పట్టు వస్త్రాలు అందించారు. జిల్లా నలుమూలల నుంచి యాదవులు భారీ ఎత్తున పాల్గొన్నారు. చిన్నపిల్లల్ని శ్రీకృష్ణుడిలాగా వేషధారణ చేసి కళ్యాణ వేదిక దగ్గరికి తీసుకొచ్చారు. పిల్లల్ని చూసిన భక్తులు ఆనంద పరవశులయ్యారు. వచ్చిన భక్తులను యాదవ సంఘం ఆధ్వర్యంలో అన్నప్రసాదాలు ఏర్పాట్లు చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.